నాడు కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన గురుకులాలను నేడు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల పేరిట రేవంత్రెడ్డి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్నదని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాసయాదవ్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తానన్న కుట్రలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దుష్ట పన్నాగం పన్నిందని ఒక ప్రకటనలో విమర్శించారు. నాడు కేసీఆర్ హయాంలో గురుకులాలు అప్ గ్రేడ్ అయితే రేవంత్ పాలనలో వాటిని డీగ్రేడ్ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రస్తుతం గురుకులాల్లో కొనసాగుతున్న ఇంటర్ తరగతులను కూడా రద్దు చేసే కుట్రకు తెర తీశారని విమర్శించారు. కార్పొరేట్ కాలేజీల మనుగడ కోసమే గురుకులాలను మూసి వేస్తున్నారని ధ్వజమెత్తారు. కావాలనే గురుకులాల్లో అడ్మిషన్లు పడిపోయేలా కాంగ్రెస్ సర్కారు తప్పడు విధానాలు చేపడుతుందని దుయ్యబట్టారు. కమిషన్ల కోసమే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల నిర్మాణానికి 2,400 కోట్ల అంచనాలు పెంచారని విమర్శించారు. గురుకుల స్కూళ్లకు ఎందుకు అద్దెలు చెల్లించడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గురుకులాల సమస్యలు పరిష్కరించకపోతే బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో సెక్రటేరియట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
వాళ్ళ దగ్గర అవే విషయాలు మాట్లాడాలి. వాళ్ళ విద్యా ప్రగతికి సంబంధించి మాట్లాడాలి తప్ప విద్యార్థుల దగ్గర రాజకీయాలు మాట్లాడడం ఇదేం పద్ధతి? ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా వెలుగబెట్టినవా ఈ రాష్ట్రానికి? ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్ళు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో 283 గురుకులాలు ఉంటే ఇవాళ 1200 గురుకులాలు చేసిన చరిత్ర ఇవాళ కేసీఆర్ గారిది. అలాంటి కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన గురుకులాలను ఇవాళ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ మొత్తం ఇవాళ గురుకుల పాఠశాలను ఇవాళ మూసేసే దిశగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అడుగులు వేస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇవాళ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచుకున్న కాలేజీలు గురుకులాలను కేసీఆర్ గారు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీలు మాత్రమే సరిపోవట్లేదు, 404 జూనియర్ కాలేజీలు సరిపోవట్లేదు, ఇంకా రోజు రోజుకు గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా మనం అవకాశాలు కల్పించాలి, ఉచితంగా విద్యను అందించాలి అన్ని రకాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆలోచన చేసి ఆ రోజు గురుకుల పాఠశాలను కూడా మొత్తం అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇవాళ ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, మైనార్టీ విద్యార్థులు కూడా ఎవరు కూడా గురుకులాల నుంచి పక్క అవ్వకుండా వాళ్ళందరికీ గురుకుల సొసైటీ లోపలనే ఉచితంగా ఇంటర్ విద్యను అందించే ఏర్పాట్లను కేసీఆర్ గారు అమలు చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆ ఇంటర్మీడియట్ విద్యను మొత్తం క్లోజ్ చేసే కుట్ర ఇవాళ ఈ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే 12 జూనియర్ కాలేజీలు మొత్తం ఎస్సీ గురుకులాలను క్లోజ్ చేసిండు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఎవరి కోసం క్లోజ్ చేసినామని చెప్పి, ఎవరి కోసం గురుకులాలను ఎత్తివేస్తున్నాం అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నారాయణ శ్రీచైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలను పెంచడానికే ఇవాళ గురుకులాలను ఇవాళ బంద్ చేస్తున్నాం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పేదవాళ్ళు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఇవాళ కార్పొరేట్ కాలేజీలో చదవన్నా, కేసీఆర్ గారు పేదవాళ్ళు ఎవరు నష్టపోవద్దు, ఆస్తులు అమ్ముకోవద్దు అని చెప్పి వాళ్ళ కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు అయినా పెట్టైనా సరే ఒక్కొక్క విద్యార్థికి 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రకాల వసతులు కల్పించి ఇంటర్మీడియట్ విద్యను అందించడానికి ఉన్న గురుకులాలను అప్గ్రేడ్ చేసి వారికి అవకాశం కల్పిస్తే, కేజీబీవీలను కూడా అప్గ్రేడ్ చేసి వాళ్ళకి అవకాశం కల్పిస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నీ ఇవాళ మూసివేసే దిశగా వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆలోచన ఇస్తున్నారు. ఇవాళ ఇలాంటి అబద్ధాల నువ్వు ఇవాళ విద్యార్థుల ముందు మాట్లాడదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ సమీకృత రెసిడెన్షియల్ కడుతున్నా అని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ప్రగల్భాలు వలికిరు. ఇంతవరకు ఒక పెళ్ళి వేయలే, ఒక శంకుస్థాపన వేసారు, ఇడిచిపెట్టిరు. నీ ఇచ్చిన నీ ప్రణాళిక ప్రకారం ఎన్ని సంవత్సరాలు కట్టాలి? 30 ఏళ్ళైనా మీ ప్రణాళిక అమలు కాదు. అప్పటి వరకు ఉన్న గురుకులాలను మూసివేయాలని కుట్రనా? అవసరమా? ఇదేనా మీ పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయం అంటే ఇదేనా అని ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు 660 గురుకులాలకు ఎవరైతే యాజమాన్యాలు బిల్డింగులు కట్టించి ఇచ్చిరో వారికి రెంట్ ఇవ్వట్లేదు. ఆ రెంటును అడిగితే ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల, అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మాకు ఎన్ఓసీలు ఇవ్వండి, మేము మీ గురుకులాలకు మేము ఇవ్వం, మేము వేరే స్కూల్ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి ఇవాళ దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో వచ్చింది. కనీసం పేద విద్యార్థులు చదువుకునే గురుకులాలకు కనీసం రెంట్లు కట్టే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదు. మీ కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి కమిషన్లు తీసుకొని కాంట్రాక్టుల బిల్లులు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులుంటే తప్ప ఇవాళ గురుకులాల కోసం, పేద విద్యార్థుల కోసం వాళ్ళు కట్టిన బిల్డింగ్ ఇచ్చిన యాజమాన్యానికి మాత్రం డబ్బులు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదేనా ఇవాళ విద్యార్థుల సంక్షేమం అంటే? ముఖ్యమంత్రి గారి తీరు ఇదేనా? ఒక దిక్కు డబ్బులు లేవని చెప్పి